ఈరోజు తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్ సభ్యులు మరియు వాళ్ళ ప్రెసిడెంట్ రజనీకాంత్ ఆధ్వర్యంలో నేను ఏదైతే ట్వీట్ పెట్టినో వాళ్ళకు మద్దతుగా సమాజంలో ప్రజల పక్షాన పనిచేస్తున్న వాళ్ళు వాళ్లకు తెలంగాణ ఉద్యమ సమయంలో చేసిన వాళ్ళ కృషిని అభినందిస్తూ వాళ్ళకు బాసటగా నిలవాలని చెప్పి గత రెండు రోజుల క్రితం ఒక ట్వీట్ చేయడం జరిగింది ఎటువంటి పరిస్థితుల్లో కూడా రాష్ట్ర ఉద్యమంలో కానీ ఒక కుటుంబ పాలన కేసీఆర్ కుటుంబ పాలనకు వ్యతిరేకంగా కానీ పోరాటం చేసిన డిజిటల్ మీడియా సోదరులందరినీ కూడా గౌరవించుకోవించుకోవాలి తప్పితే అవమానించడము సభకు కాదు అని చెప్పేసి నా అభిప్రాయాన్ని నిస్సందేహంగా నిర్మోహమాటంగా నిర్భయంగా ఫీల్డ్ ద్వారా తెలియజేయడం జరిగింది అదే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని సోదరులందరూ కూడా నన్ను కలిసి ధన్యవాదాలు తెలిసినందుకు రావడం జరిగింది మళ్ళీ ఒకసారి చెప్తున్నా ఈ తెలంగాణ రాష్ట్రం అనేది ఒక సొత్తు కాదు ఏ వ్యక్తి అయినా అహంకార పూరిత పరిపాలన చేయడము సమాజానికి మంచిది కాదు ఇది త్యాగాన పునాదుల మీద ఏర్పడ్డ రాష్ట్రం ఎంతోమంది బలిదానాలు ఎన్నో ఎండ్ల పోరాటం చేస్తే ఇది కాంగ్రెస్ పార్టీ ఆనాడు మేము పార్లమెంట్ సభ్యులుగా మేమందరం కొట్లాడి మా సహచర ఎంపీలతో కలిసి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం కాబట్టి ఈ రాష్ట్ర సాధనలో ప్రతి ఒక్కరి పాత్ర ఉంది అధికారం శాశ్వతం కాదు పదవులు శాశ్వతం కాదు తెలంగాణ సమాజం ఏం కోరుకుంటుంది ఆత్మగౌరవం సీమాంధ్ర కలిసి ఉన్నప్పుడు అవమానాల పాలైన తెలంగాణ ప్రజలు ఆత్మ గౌరవంతో మా తెలంగాణను పరిపాలించుకుంటాం మాకు దక్కే నీళ్లు నిధులు నియమాకల విషయంలో అన్యాయం జరుగుతుందని చెప్పి ఆనాడు పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రంలో సాధించుకున్న ప్రతి యువకుడు మహిళా సోదరి రైతులు ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరు అందరి పాత్ర ఉంది దీంట్లో ఈరోజు మళ్ళీ కేసీఆర్ కుటుంబానికి వ్యతిరేకంగా పోరాటం చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిందంటే మాలాంటి వాళ్ళందరం తిరిగి బీజేపీ నుంచి కాంగ్రెస్ పార్టీలకు వచ్చి తెలంగాణ ప్రజల ఆకాంక్ష మేరకు ఈ ప్రజాస్వామ్య పాలన కావాలి ఇక్కడ రాచరిక పాలన కుటుంబ పాలన అవినీతి పాలన జరుగుతుంది అంటే మేమందరం కూడా బీజేపీ పార్టీలో మాకు మంచి గౌరవం ఉన్నా సరే కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ వచ్చి అందరం కలిసికట్టుగా డిజిటల్ మీడియా సోదరుల పాత్ర కూడా ఉంది దాంట్లో అందరం కలిసి ఈ రోజు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం ఇటువంటి తరుణంలో ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి వాళ్ళను ఉద్దేశించి చులకనగా అవమానకరంగా మాట్లాడితే బాధ అనిపించి ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పేసి నేను ట్వీట్ చేయడం జరిగింది వీళ్ళకి మద్దతుగా నా మద్దతు ఎప్పుడు కొనసాగుతుంది నిర్భయంగా ప్రజల పక్షాన నిలబడే డిజిటల్ మీడియా సోదరులందరికీ కూడా నేను మళ్ళీ మాటిస్తున్నా మనం కోరుకున్న తెలంగాణ అవినీతి రహిత తెలంగాణ పేద ప్రజలకు అండగా ఉండే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే మనకు కావాలి అటువంటి పాలకులే మనకు కావాలి మళ్ళీ మునుపటి లాగా సీమాంధ్ర పెట్టుబడిదారులు వచ్చి కోట్ల రూపాయలు దోచుకొని తెలంగాణ వలన దోచుకొని అధికారాన్ని అడ్డం పెట్టుకొని దోపిడీ చేస్తామంటే మాత్రం కుదరదు దానికి వ్యతిరేకము అవసరమైతే ఇంకో పోరాటం చేస్తాం తప్పితే వెనుకడుగు వేసేది లేదు భయపడేది లేదు దిగజారి ప్రవర్తించేది లేదు పదవుల కోసం ప్రజల కోసం ప్రాంతం కోసం ఎంత దూరమైనా చేస్తాం ఎంత త్యాగమైనా చేస్తాం ఎంత పోరాటమైనా చేస్తాం తెలంగాణ సమాజానికి అండగా ఉండాలి బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండాలి పేద ప్రజలకు అండగా ఉండాలని ఒక లక్ష్యంతో రాజకీయాల్లో ఉన్న నాటువంటి వ్యక్తిని కొంతమంది వ్యక్తులు మంత్రి పదవి రాలేదని అందుకనే మాట్లాడుతున్న చెప్పేసి అంటున్నారు వాళ్ళందరికీ నాది ఒక్కటే సమాధానం మంత్రి పదవి ఇప్పుడు కాదు నేను టీఆర్ఎస్లో పోతానంటే కేసీఆర్ ఎప్పుడో మంత్రి పదవి ఇచ్చేవాడు పదవుల కోసం పాకులాడే వ్యక్తిని అయితే నా ఎమ్మెల్యే పదవికే రాజీనామా చేసి ఆనాడు కేసీఆర్ ప్రభుత్వాన్ని మునుగోడు ప్రజల కాళ్ళ దగ్గర తీసుకొచ్చిన పదవికి రాజీనామా చేసి అటువంటి వ్యక్తిని నేను మళ్ళీ నాకు పదవి కావాలంటే బీజేపీ నుంచి ఎంపీగా గెలిచుండేవాడిని ఎమ్మెల్యేగా గెలిచిండేవాడిని కానీ ప్రజలు కోరుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీ ద్వారానే మనం టిఆర్ఎస్ను ఓడించవచ్చు అంటే ఒక అడుగు వెనక కేసి ప్రజల కోసం అని చెప్పి కన్నతల్లి లాంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు అధిష్టానం హామీ మేరకు నేను మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వచ్చి పోరాటం చేస్తున్నా ఈ పోరాటం ఈ ప్రజాసేవ పారదర్శకంగా నిర్భయంగా తప్పకుండా ప్రజల పక్షాన నా వంతు పనిచేస్తూనే ఉంటాను నేను అందులో పనిచేసే ప్రతి ఒక్కరు కూడా నా సపోర్ట్ ఉంటుంది మీడియాతో ముఖ్యంగా డిజిటల్ మీడియా సోదరులు నన్ను ఈరోజు కలిసి ధన్యవాదాలు చెప్తాను కొంచెం కాబట్టి వాళ్ళకు కూడా మరొకసారి నేను ధైర్యంగా మీరు ముందుకు వెళ్ళండి నేను ఢిల్లీలో మంత్రి వెంకటరెడ్డి మాట్లాడుతూ మా తమ్ముడికి మంత్రి పదవి గురించి నాకు తెలియదు నాకు చర్చించలేదు నిజంగా అది అధిష్టానం తీసుకున్న నిర్ణయం అధిష్టానం పిలుపు మేరకే నేను మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చిన అధిష్టానం తరపున సునీల్ కనుగోలు బట్టి విక్రమార్క గారు మహేష్ కుమార్ గారు మహేష్ కుమార్ గౌడ్ గారు ప్రస్తుత పిసిసి ప్రెసిడెంట్ ఆ రోజు ఇన్ఛార్జన మాణిక్ రావు ఠాక్రే గారు అధిష్టానం తరఫున హామీ ఇచ్చి తీసుకొచ్చిండ్రు ఇరవై నెలలు ఆలస్యమైనా నాకు బాధ లేదు కానీ ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దల భాష మార్చుకొని ప్రజల పక్షాన నిర్ణయాలు తీసుకొని వీలైనంత త్వరగా మంత్రివర్గ విస్తరణ ఖాళీలు కూడా భర్తీ చేసి వీలైనంత త్వరగా స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టి గ్రామాల్లో అభివృద్ధి నోచుకోలేక ఇరవై నెలల నుంచి భయంకరమైన పరిస్థితులు ఉన్నది కాబట్టి ఒక బలమైన నాయకత్వాన్ని గ్రామ స్థాయిలో కూడా మనం నిర్మాణం చేసుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఇప్పటికైనా మనం పాలన సరైన రీతిలో అందించే విధంగా మా ముందుకు పోవాలని చెప్పి సూచిస్తున్నారు ఎందుకు మీడియా అధికారంలోకి వచ్చిన తర్వాత సామెత ఒకటి ఉంది కదా ఓడ దాటే వరకు ఓడమల్లయ్య ఓడ దాటినా ఓడమల్లయ్య డిజిటల్ మీడియా మీడియా విషయంలో కూడా రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు వింటే నాకు అదే సామెత గుర్తొస్తుంది కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా నా సూచన ఏంటంటే నేను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా మీ భాష మార్చుకొని మీ హవభావాలు మార్చుకొని తక్కువ మాట్లాడి మంత్రివర్గంలో ఇంకా చాలా అందరికి మాట్లాడే అవకాశం ఇచ్చి మేధావులతో డిస్కస్ చేసి రాబోయే రోజుల్లో ఒక ఏమంటారు ఒక మంచి ప్రశాంతమైన వాతావరణంలో అంటే ఒక దాన్ని ఏమంటారంటే ఒక కూల్ మైండ్ తోటి ఆవేశం అక్కర్లేదు ఇంకా మూడున్నర ఏళ్ళ గవర్నమెంట్ ఉంది ముఖ్యమంత్రి మీరే ఉంటారు ఆ తర్వాత ఎవరు ఉంటారు అనేది అప్పుడు చూద్దాం తర్వాత ఎలక్షన్స్ అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ మ్యాండ్ ప్రజలు తీర్పిచ్చిన దాన్ని బట్టి నేనేం చేద్దాం అప్పటివరకు మీరే ఉంటారు అప్పటిదాకా ఆవేశపడకుండా గంటలు గంటలు మాట్లాడకుండా ఆ గంటలు గంటలు అనే స్పీచ్లు తక్కువ చేసి పని మీద ఎక్కువ శ్రద్ధ చూపిస్తే మంచిదని చెప్పి నా సలహా ఇంతకంటే నేను చెప్పలేను కాళేశ్వరం ప్రాజెక్టు మీద పీసీ గో సమ నివేదిక మీద చర్యలు తీసుకుంటామని చెప్పి అసెంబ్లీలో చర్చించి ముఖ్యమంత్రి గారు ప్రకటించారు కాబట్టి ముఖ్యమంత్రి గారికైనా ప్రభుత్వానికైనా నా సలహా ఏంటంటే మీ భాష మార్చుకొని మీ హవభావాలు మార్చుకొని తక్కువ మాట్లాడి మంత్రివర్గంలో ఇంకా చాలా అందరికి మాట్లాడే అవకాశం ఇచ్చి మేధావులతో డిస్కస్ చేసి రాబోయే రోజుల్లో ఒక ఏమంటారు ఒక మంచి ప్రశాంతమైన వాతావరణంలో అంటే ఒక దాన్ని ఏమంటారు అంటే ఒక కూల్ పాయింట్ తోటి ఆవేశం అక్కర్లేదు ఇంకా మూడున్నర ఏళ్ళ గవర్నమెంట్ ఉంది ముఖ్యమంత్రి మీరే ఉంటారు ఆ తర్వాత ఎవరు ఉంటారు అనేది అప్పుడు చూద్దాం తర్వాత ఎలక్షన్స్ అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ప్రజలు తీర్పించిన దాన్ని బట్టి నేనేం చేద్దాం అప్పటి వరకు మీరే ఉంటారు అప్పటిదాకా ఆవేశపడకుండా గంటలు గంటలు మాట్లాడకుండా ఆ గంటలు గంటలు అనే స్పీచ్లు తక్కువ చేసి పని మీద ఎక్కువ శ్రద్ధ చూపిస్తే మంచిదని చెప్పి నా సలహా ఇంతకంటే ఎక్కువ నేను చెప్పలేను కాళేశ్వరం ప్రాజెక్టు మీద పీసీ గో సమ నివేదిక మీద చర్యలు తీసుకుంటామని చెప్పి అసెంబ్లీలో చర్చించి ముఖ్యమంత్రి గారు ప్రకటించారు కాబట్టి ముఖ్యమంత్రి గారికి అయినా ప్రభుత్వానికైనా నా సలహా ఏంటంటే తెలంగాణ ప్రజలు పదేళ్ల కాలంలో కేసీఆర్ కుటుంబంతో పాటు సీమాంధ్ర పెట్టుబడిదారులు ప్రాజెక్టుల పేరు మీద మిషన్ అని శాండ్ మాఫియా ల్యాండ్ మాఫియా లిక్కర్ మాఫియా లక్షల కోట్లు దోసుకొని రాష్ట్రాన్ని అప్లపాలు చేసిన మాట వాస్తవము మీకు ఇరవై నెలలు అయింది ఇప్పటి వరకు పీసీ సమో మన రిపోర్ట్ ఇప్పుడు వచ్చింది మీ పుణ్యకాలం అంతా మీరు ఈ రిపోర్ట్లతోటి ఈ కమిషన్లతో ఖర్చు తెలంగాణ ప్రజలు ఎదురు చూస్తుండ్రు తెలంగాణ ప్రజలకు మాట ఇచ్చినాం దోపిడికి వ్యతిరేకంగా ఎవరైతే అవినీతి పనిపెట్టారో వాళ్ళని బయటికి తీసుకొచ్చి జైల్లో పెడతామని చెప్పి నేను కూడా అన్నా మన ప్రభుత్వం కూడా అన్నది కాంగ్రెస్ పార్టీని తీసుకుంది ఇరవై నెలలైంది ఇంతవరకు ఏం చేసిండ్రు ఏం చేసిండ్రు ఇప్పటివరకు ఇప్పటికే చాలా ఆలస్యం అయింది ఇప్పటికైనా మీరు మాటలు తక్కువ చేసి అవినీతి పంద

అధికారం పోయిందన్న లో ఉన్నారు కేసీఆర్ అసెంబ్లీ రాకుండా ప్రతిపక్ష నాయకుడి హోదాలో కొనసాగే అర్హత లేదు మొట్టమొదట ఆయన అసెంబ్లీ కన్నా రావాలి ప్రతిపక్ష నాయకుడి హోదా కన్నా రిజైన్ అన్న వివరణ పెట్టాలి నెంబర్ వన్ నెంబర్ టూ అధికారం పోయి పోయిన తర్వాత లో ఎన్నో మాట్లాడతారు వాళ్ళ ఉన్న వాళ్ళు ఉన్నప్పుడు తుమ్మిడేట దగ్గర ఉన్న ప్రాజెక్ట్ని మేడిగడ్డకు మార్చి కూలిపోయే ప్రాజెక్టు కట్టి లక్షల కోట్ల అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిండ్రు బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కానీ కేసీఆర్ కానీ ఈరోజు మాట్లాడే అర్హత కూలిపోయినరు వాళ్ళకు పుట్టగతులుండో రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ అనేది ఉండదు అది అందరికీ తెలిసిన విషయం ప్రజలు కూడా నమ్మి రెండుసార్లు ఓటేసినారు ఈ రాష్ట్ర పరిస్థితి ఏమైంది అప్లపాలైంది రోజు జీతాలు ఇవ్వలేని పరిస్థితి ధనిక రాష్ట్రం మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని దివాలా దంచి అప్పులపాలు చేసింది ఎవరంటే బిఆర్ఎస్ పార్టీ కేసీఆర్ అసెంబ్లీలో చర్చకి కూడా కేసిఆర్ అసెంబ్లీలో చర్చకి కూడా కేసిఆర్ వస్తాడా బ్రో మీరు ఇన్ని ప్రశ్నలు ఒకటేసారి ఏమం అంటနေస్తారు నేను చెప్తున్నా మీకు ఒకటే చెప్తున్నా తెలంగాణ డిజిటల్ మీడియా సోదరుల్ని అవమానించిన సంఘటన మీదని ట్వీట్ చేస్తే ధన్యవాదాలు చెప్తున్నారు రేవంత్ రెడ్డి మీద డైరెక్ట్ గా మీరు ఒక విధంగా డైరెక్టివ్ వింబర్ చేస్తున్నారు రేవంత్ రెడ్డి మీద ఈ రాష్ట్ర నాయకత్వం మీద ప్రభుత్వ రేవంత్ రెడ్డి గారికి సలహాలు సూచనలు ఇస్తున్నా విమర్శలు చేయట్లేదు అది కూడా ట్వీట్లో కూడా పాలకులు అన్న ముఖ్యమంత్రి అనలే రేవంత్ రెడ్డి అనలేదు పాలకులు ఎవరైనా సరే ముఖ్యమంత్రి కావచ్చు మంత్రులు కావచ్చు ఎవరైనా సరే డిజిటల్ మీడియా సోదరులని అవమానించకూడదు అది సబబు కాదు అని చెప్తున్నా ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి గారికి మంచి పనులు చేయండి ఆవేశపూరితమైన ప్రసంగాలు మాట్లాడి ప్రతిపక్షాలను తిట్టి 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 ప్రజలందరూ అసహించుకుంటుండ్రు మీరేం చేస్తారో ఏం చేస్తారో చెప్పండి మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి కానీ ఊరికే ఇరవై నెలల నుంచి మరి సేమ్ అనకండి అని ప్రజలు అనుకుంటున్న విషయాన్ని చెప్తున్న తప్పితే నేను వ్యక్తిగతంగా ఈ కాంగ్రెస్ పార్టీ ఐదేళ్ళు ప్రభుత్వం కొనసాగాలి ఇది పేదల ప్రభుత్వం ఇది పేదల పార్టీ నేను కూడా కాంగ్రెస్ పార్టీ అంటే అభిమానంతో చెప్తున్నా ఈ మాత్రం చెప్పకుంటే కూడా రేపు కాంగ్రెస్ పార్టీకే నష్టమవుతుంది మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కొందరు ఏదైనా తప్పు మాట్లాడితే డైరెక్ట్గా వాళ్ళతో కలిసి మాట్లాడే అవకాశం లేనప్పుడు ట్వీట్ ద్వారా నా ఆలోచన వెలిస్తూ ట్వీట్ ద్వారా నా ఆలోచన చెప్తున్నా అందరికీ అక్కడ నేను ఒక్కరిని ఉద్దేశించి చెప్పట్లేదు ఎవరైనా సరే ఈ విధంగా చేస్తే బాగుంటుంది అని చెప్తున్నా అందువల్ల కాంగ్రెస్ పార్టీకి లాభం అవుతుంది ఎవరైనా తప్పుడు మాట్లాడినా సరి చేసుకుంటారన్న ఉద్దేశం ఆలోచనతో మంచి ఉద్దేశంతో చెప్తున్నా ఇక మీకు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఇరవై మంది ఇరవై మంది ఉన్నారు ఈ రాష్ట్రాన్ని దోసుకుంటున్న ఇప్పుడు కూడా రాబోయే రోజుల సమయం వచ్చినప్పుడు వాళ్ళ బండారం బయట పెడతా ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్ర సంపద లూటీ విషయంలో కానీ కాంట్రాక్ట్ల విషయంలో కానీ భూముల విషయంలో కానీ ఇసుక మాఫియా విషయంలో కానీ ఏ విషయమైనా సరే తెలంగాణ ప్రాంతానికి ప్రజలకు అన్యాయం చేసే పని ఎవరు చేసినా బహిరంగంగా మాట్లాడతారు థ్యాంక్ యూ